గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి రీషెడ్యూల్ అనేది మళ్ళీ చేస్తున్నారనేసి, త్వరలో సమీక్ష, వెంటనే భర్తీకి వీలున్న ఖాళీలు గుర్తింపు సంబంధించినటువంటి ఆ పోస్టులను భర్తీ చేయాలనే ఉద్దేశంతో భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది సార్. అయితే ఇక్కడ ఏంటిదంటే, జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్పై అతి త్వరలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నట్లుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, టీజేఎస్ అధినేత ఎమ్మెల్సీ కోదండరాం, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రియాజ్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చలగాని దయాకర్కు తెలిపారు. వెంటనే భర్తీ చేయడానికి వీలున్న పోస్టులను ఈ సమావేశంలో గుర్తించున్నట్లుగా భట్టి చెప్పారు. మంగళవారం కోదండరాం, రియాజ్, దయాకర్ ప్రజాభవన్లో సీఎం రేవంత్ రెడ్డి భట్టీలను కలిశారు. జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసి ఉద్యోగాల భర్తీని త్వరితగతంగా నోటిఫికేషన్ జారీ చేయాలని కోరారు. విద్యా వ్యవస్థలో తీసుకురావాల్సిన సంస్కరణలను కూడా వారి దృష్టికి తెచ్చారనేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది సార్. మొత్తానికి అయితే జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది సార్? అందరూ త్వరలో త్వరలో అంటున్నారు కదా, మరి ఖచ్చితంగా ఈ డేట్ లేదా? ఉంది. ఆ డేట్ ఏంటిది అంటే జూలై 10వ తారీఖు. జూలై 10వ తారీఖు క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉన్నదో అది ప్రకటించే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉన్నది సార్. ఎందుకు అంటే క్యాబినెట్ మీటింగ్లో ఏదైతే స్థానిక సంస్థలు ఎలక్షన్స్ ఉన్నాయో అవి కూడా ఉన్నాయి కాబట్టి దాంట్లోని చర్చల్లో భాగంగా ముందుగా జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఈ ఎలక్షన్స్ నిర్వహించి తర్వాత నవంబర్లో మళ్ళీ ఎగ్జామ్స్ నిర్వహించాలనే ప్రయత్నం ఉంది సార్. ఏంటిది? ఫస్ట్ జాబ్ క్యాలెండర్ ప్రకటన, తర్వాత ఎలక్షన్స్, తర్వాత ఎగ్జామ్స్ నిర్వహిస్తారు. సో ఈ విధంగా ఒక ప్రిపేర్డ్ ప్లాన్తో ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంది సార్. సో ఇప్పుడు చూడొచ్చు, ఈ సమావేశంలో డాక్టర్ రియాజ్ గారైనా సరే, చలగాని దయాకర్ అయినా సార్ అయినా సరే, అటు కోదండరామ్ సార్ అయినా సరే, భట్టి విక్రమార్క సార్ అయినా సరే, వీళ్ళందరూ దేనికోసం చేస్తున్నారు సార్ అంటే జాబ్ క్యాలెండర్ ఇవ్వాలన్న ఉద్దేశంతో దాదాపుగా ఈ 30 నుంచి 40 వేల ఉద్యోగాల భర్తీ దిశల్లో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగు వేస్తుంది సార్. ఏ ప్రభుత్వం ఇవ్వలేనటువంటి భారీ స్థాయిలో ఉద్యోగాలు ఒకే ఇయర్లో 1 లక్ష, ఒకే ఇయర్ 2 లక్షల ఉద్యోగాలు ఏదైతే గతంలో చెప్పారో అవి భర్తీ దిశగా ముందుకు వెళ్తున్నారనేసి ఈరోజు తెలియడం జరుగుతుంది సార్. ఇక్కడ చూడొచ్చు, జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసి ఉద్యోగాల భర్తీకి త్వరితగతిన నోటిఫికేషన్ జారీ చేయాలనేసి కోరారు. విద్యా వ్యవస్థలో తీసుకురావాల్సిన సంస్కరణలను కూడా వారి దృష్టికి తెచ్చారు. ఈ అంశాలపై సీఎం రేవంత్ సానుకూలంగా స్పందించారు. ఎస్సీ వర్గీకరణ విద్యా వ్యవస్థలో బీసీలకు 42%, బీసీలకు ఎన్ని శాతం సార్? 42% రిజర్వేషన్ కల్పిస్తూ బిల్లును అసెంబ్లీలో ఆమోదించడం కూడా జరిగింది సార్. ఆమోదించే క్రమంలో నోటిఫికేషన్లు కాస్త ఆలస్యం అయ్యాయని, అవి పూర్తయినందున నోటిఫికేషన్ విడుదలకు ప్రభుత్వం సిద్ధంగానే ఉందనేసి పోస్టుల భర్తీకి అనుమతి ఇవ్వాల్సిందిగా ఆర్థిక శాఖ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడని సూచించారు. సో ఇది మనకు ఈరోజు సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ సంబంధించినటువంటి ఈ అప్డేట్ అండి. సో మొత్తానికైతే మనకు జూలైలో దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ అయితే ప్రకటన జరుగుతుంది. సో ఆగస్టులో దీనికి సంబంధించినటువంటి ఎలక్షన్స్ ఉంటాయి. తర్వాత అక్కడ నవంబర్లో దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ నిర్వహించే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది సార్. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది సార్. సో ఇది మనకు ఇది ఓవరాల్గా సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి అప్డేట్. జూలై 10వ తారీఖున జూలై 10న ఖచ్చితంగా మనకు జాబ్ క్యాలెండర్ అప్డేట్ అనేది వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో ప్రిపరేషన్ అనేది ఆపకండి, కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ ఉన్నది. ఇది సార్ ఈరోజు వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.